కానీ ఇప్పుడు ఉన్న వ్యవస్థని మనం గమనిస్తే కూడా ఆహ్, ఇప్పుడు మీరన్నట్టుగా ఇందాక పిల్లల్ని కన్నాక పిల్లల్ని ఆ తల్లిదండ్రుల దగ్గర ఉంచటమో, లేకపోతే పిల్లలు పెద్దయ్యాక ఉద్యోగరీత్యా ఫారిన్ కంట్రీస్‌కెళ్ళడమో, లేదా ఓ పక్క పక్క ఊళ్ళల్లో పి- తల్లిదండ్రులు ఒక ఊళ్ళో ఉంటారు, పిల్లలు చదువు రీత్యా ఇంకొక ఊళ్ళో ఉంటున్నారు. ఏది ఏమైనప్పటికీ న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి.
హ్మ్.
అయితే ఈ ఆహ్, కుటుంబంలో ఉన్న బంధాలు, బాంధవ్యాలన్నీ బలహీన పడుతున్నాయి. కానీ అమ్మకు మటుకు మనం ఎప్పుడూ కూడా ఆ స్థానం అనేది పదిలంగా ఉంచుకోవాలి, చూసుకోవాలి. త- ఆ అమ్మ గురించిన ఔన్నత్యం మీ మాటల్లో.
అమ్మ గురించి ఔన్నత్యం చెప్పాలి అంటే ఒకే ఒక్కటమ్మా. ఏంటి అంటే ప్రపంచంలో ఎన్నైనా అట్రాక్షన్స్ ఉండనివ్వండి. అంటే ఏంటి అంటే షాపింగ్ మాల్స్ రావచ్చు, ద ఫోన్లు రావచ్చు, లేదా టీవీలు రావచ్చు, కార్లు రావచ్చు, ఇల్లులు రావచ్చు, ఏ బట్టలు రావచ్చు, different different types of clothes, లేకపోతే షూస్ రావచ్చు, మీరు పెట్టుకునే ఆర్నమెంట్స్ రావచ్చు. కానీ అమ్మ ఎప్పుడూ అమ్మే.
అమ్మే.
అది కొత్త. ఏంటంటే ఎందుకు కొత్త అంటే ప్రతి క్షణం ఏంటి అంటే అందులో క్రియేషన్ ఉంటుంది అమ్మలో. ఎందుకు ఆవిడ మనల్ని సృష్టించింది కదా! కాబట్టి ఎన్నిసార్లు చూసినా కొత్తగానే ఉంటుంది. ఈ అట్రాక్షన్ ఏది తీసుకున్నా సరే మీరు చూసినప్పుడు ఏదైనా ఒకటి తీసుకున్నాం, దానివల్ల ఫైనల్గా ఏం మిగులుతుంది అని అన్నప్పుడు ఫస్ట్ తీసుకున్నప్పుడే హ్యాపీగా ఉంటాం. తర్వాత ఏమవుతున్నాం అంటే బాధపడతాం. దానికి ఎగ్జాంపుల్ ఏం లేదు, టీవీ చూస్తాం. టీవీ చూస్తూ ఉండిపోయామనుకోండి, ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఏమొస్తుంది అంటే డిప్రెషనే వస్తుంది. అదే కనుక మీరు అమ్మతో ఉంటే ఎప్పుడైనా డిప్రెసివ్గా ఫీల్ అవుతారా? లేదు ఫోన్ పట్టుకున్నారు. అందరూ ఫస్ట్ ఫోన్ వచ్చినప్పుడు బాగుంది, వాట్సాప్లు మనల్ని కలుపుతున్నాయి అనుకుంటూ వాట్సాప్లోనే ఉంటూ మీరు బయట ప్రపంచం అన్నిటితోనూ కలుస్తున్నారు. కానీ ఇంట్లో ఉన్న వాళ్ళతో ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫోన్లు చూసుకుంటున్నారు. అంటే అర్థం ఏమిటి అంటే అట్రాక్షన్ ఎప్పుడూ డిఫరెన్షియేట్ చేస్తుంది, బాధ పెడుతుంది. కానీ నిజం ఎప్పుడూ మనని కలుపుతుంది, ఆనందాన్ని ఇస్తుంది. ఎలా అని అంటారు, ఏడుపు వచ్చింది వెంటనే వెళ్ళి ఎక్కడ పడుకుంటే ఏడుపు పోతుంది చెప్పండి?
<chuckles>
అమ్మళ్ళో పడుకోగానే ఏమవుతుంది? అంత డిప్రెషన్ కూడా హ్యాపీనెస్ని ఇస్తుంది. మళ్ళీ కలపడం ఎలాగా అంటే ప్రతి దాన్ని కలిపే తత్వం అమ్మకు ఒక్కదానికే ఉంది. అందుకే తల్లి ఉన్నంతసేపే తండ్రి పిల్లలు కూడా కలిసి ఉంటారు. లేకపోతే పిల్లలు ఎవరికి వాళ్ళు, తల్లి తండ్రి ఎవరికి అంటే అందరూ కలిసే ఉంటారు. కానీ అమ్మున్నప్పుడున్న కనెక్షన్ ఉండదు.
అవును.
దానికి కారణం ఏమిటంటే ఆ ప్రేమ అనే కనెక్షన్ ఏదైతే ఉందో అది ఆ ప్రకృతి ఆ తల్లి స్వరూపం కాబట్టే ఆ ప్రకృతి మనని కలుపుతుంది. ఇప్పుడు వచ్చిన మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మనం విడిపోయింది ప్రకృతితో. అందువల్లే ఎవరికి వాళ్ళం సెపరేట్‌గా ఉండి ఈ న్యూక్లియర్ ఫ్యామిలీస్ రావడానికి కూడా రీజన్ అదే.
ఆహా! అయితే ఇప్పుడు మనం ప్రకృతితోటి అనుసంధానం అవుతే మళ్ళీ ఇవన్నీ రీజనరేట్ అవుతాయంటారు.
మళ్ళీ ఇవన్నీ వచ్చేస్తాయి. దానికేంటి అంటే చూడండి మెడిటేషన్స్ చేసుకోవడం, లేదా స్పిరిచ్యువల్ ప్రాక్టీసెస్ శ్రీ విద్యా ఉపాసన ఏదైనా ఒక స్పిరిచ్యువల్ ప్రాక్టీస్ తీసుకొని దాన్ని నమ్మి కనుక చేయగలిగితే మళ్ళీ రి అంటే ప్రకృతితో కనుస్ కలుస్తాం. ఎప్పుడైతే ప్రకృతితో కనెక్ట్ అయ్యామో మళ్ళీ ఫ్యామిలీస్ అన్నీ రీయూనియన్ అవుతాయి.